బాబాయ్ నమస్తే బాబాయ్, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తిరుపతి ఎందువల్ల క్యాన్సిల్ చేసుకున్నారు అనుకుంటున్నారు మీరు మామూలుగా?
భారతి గారి యొక్క మాట తీసుకొని ఆమె ఫోన్ చేసింది, అయ్యా నువ్వు ఎలాగెళ్తున్నావు, నువ్వు ఎక్కడ అక్కడ ఎలాగ సంతకం పెడతావు, వెళ్ళాల్సిన పని నీకు ఏమొచ్చింది, మన మా నువ్వు వెళ్ళ వెళ్ళొద్దు, వెళ్తే మర్యాదగా ఉంటుందని చెప్పి ఫోన్ చేసింది. దానివల్ల వెళ్ళలేకపోయాడు.
అంటే ఓన్లీ కేవలం సంతకం కోసమే తిరుపతి వెళ్ళలేదు అంటున్నారు. గత ఐదు సంవత్సరాలు మరి తిరుపతి వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అప్పుడు అధికారంలో ఉన్నాడు కదా, అహంకారంతో వెళ్ళాడు కానీ భక్తితో వెళ్ళా. అది ఎక్కడైనా నేను సాధి సాధిస్తాననే ఉద్దేశంతో వెళ్ళాడు, అంతేగాని బా వెంకటేశ్వర స్వామి భక్తితో మటుకు వెళ్ళలేదు. అదే
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు కేవలం ఈ రాజకీయాల్లో ఏమీ చేయలేదు ఈ వంద రోజులు, అందువల్ల ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు చంద్రబాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ప్రజలు చెప్పాలి, ఆయన ఎవరు చెప్పడానికి? అది ఏ ఏం ఎలా పరిపాలన ఉందో ప్రజలు చూస్తున్నారు కాబట్టి ప్రజలు చెప్పాలి. ఆ ఎక్కడో మూల దాకుండా బెంగళూరులోనో ఎక్కడో ఎక్కడెక్కడెక్కడ ఉంటే ఆయనకేం కనబడుద్ది, ఏం కనబడుద్దా ఏమండి? అందుకని చెప్పి జగన్ చెప్పే మాటలు ఇప్పుడు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. అంతా చంద్రబాబు గారు చంద్రబాబు గారు పరిపాలన చాలా బాగుందని ప్రజలంతా మెచ్చుకుంటున్నారు. మన వరదలో వరదలోనే తెలిసింది అందరికీ చంద్రబాబు అంటే ఏంటో. ఆయన మహానుభావుడు అయ్యాడు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి. అందుకని చెప్పి జగన్ మాటలు నమ్మే పరిస్థితులు ఎవరు లేరండి. వాళ్ళు అసలు ఏడుకొండలు అనే మోసం చేయాలనుకుంటే మనిషిని ఇంకెవరు నమ్ముతారు చెప్పండి? దేవుడు అంటే నమ్మకం లేదు. నేనేదో నాలుగు గోడల మధ్య నేను ప్రార్థన చేసుకుంటే ఇక్కడ అందరి మీద అందరి దేవుళ్ళ మీద నాకు గౌరవం ఉంది అంటున్నాడు. అదే గౌరవం ఇక్కడ కూడా చూపించవచ్చు కదా. వీళ్ళు దేవుళ్ళేగా, ఆయన ఒక్కడే దేవుడు కదా కదా. మేము ఎవరు అసలు దాని గురించి మేము మాట్లాడలేదు, కానీ అసలు ఆ విషయాలు నేను దేన్ని మాట్లాడాలి అసలు? ఆ దేవుళ్ళ మీద నాకు నమ్మకం ఉందంటే నమ్మకం అంటే సంతకం పెట్టు, సంతకం పెట్టకుండా నీ ఇష్టమేనా ఏంటి ఎలా పడితే అలా మాట్లాడటానికి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చోళ్ళు అనుకున్నాడు ఏమన్నా ఆ నోటికి వచ్చినాడు మాట్లాడటానికి? అందుకని చెప్పి జాగ్రత్తగా ఉంటే బాగా మర్యాదగా ఉంటుంది. లేకపోతే హిందువులంతా ఏకమయ్యి నీకు సరైన బుద్ధి చెప్తారు, అది గ్యారంటీగా. నువ్వు వస్తే నువ్వు అసలు వెళ్తే వస్తే నీకు తెలిసి వచ్చేది, నీకు నువ్వు పైకి వెళ్తే నీకు తెలిసి వచ్చేది నీకు నీ పరిస్థితి ఏంటని. జగన్ జగన్ పరిస్థితి బ్రహ్మాండంగా ఉండేది అసలు. ఆయన అన్ని ముందే ఊహించుకొని అమ్మ భారతదేవి గారు ఫోన్ చేసి చెప్పారు, వద్దండి మర్యాద బా బాగోదు ఇప్పుడు మీరు వెళ్ళమాకండి అని చెప్పేసి చెప్పంగానే నేను ఊరుకున్నాడు అన్నమాట. అది
ఇప్పుడు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు నెయ్యి కల్తీ కాదు ఆవే కల్తీ అని చెప్పి ఆయన మాట్లాడారు, దాన్ని ఎలా చూస్తారు?
ఆవుకి పందికి తేడా తెలియని వాళ్ళతో మాట్లాడి వాళ్ళు మాట్లాడితే ఏం చెప్తాం? ఆవు ఏంటో తెలియదు, పంది ఏంటో తెలియదు వాళ్ళకి. అందుకని చెప్పేసి వాళ్ళు అటువంటి వాళ్ళతో మాట్లాడాలంటే మనం ఏం మాట్లాడతాం? అందుకే కదా వాళ్ళు అలా అయిపోయారు. వాళ్ళకి ఎన్ని పదకొండు సీట్లు వచ్చినాయి, దేనికి వచ్చింది? ప్రజలు దేనికి ఇచ్చారు తీర్పు? అది ఏంటో తెలియదు కాబట్టి. ప్రజల బాగోగులు తెలియదు, ప్రజల విషయాలు తెలియదు, ప్రజలు ఎలా మాట్లాడే ప్రజలు ఎలా పరిపాలన చేయలేదు, ఏం తెలియని వాళ్ళతో మనం మాట్లాడాలంటే అనవసరం అటువంటి వాళ్ళతో.
అంటే ఆయన మనకు మాజీ స్పీకర్ కదండి, ఒకప్పుడు స్పీకర్ కింద చేశారు కదా అసెంబ్లీకి.
ఏమంటే స్పీకర్కి ఎవరిని చేయాలో లేకపోతే ఎమ్మెల్యేని ఎవరు చేయాలో మంత్రిని తెలిస్తే కదా అక్కడ. అదేం లేదు కదా అక్కడ. నీకు నీకు అనుకున్న ఎవరు ఎవరు అనుకూలం ఉంటే నీ మాట ఎవడింటే వాడికి పదవులు అంతే, ఏం లేదు. స్పీకర్ ఆయన ఎవరు చెప్పారు? స్పీకర్లా మాట్లాడాడు ఎప్పుడైనా? ఆయన ఎప్పుడైనా స్పీకర్లా మాట్లాడాడండి? సామాన్య మానవులా మాట్లాడాడు, కనీసం ఒక ఎమ్మెల్యేగా కూడా మాట్లాడాల.
ఆయన అవసరమైతే ఎమ్మెల్యే అయిపోతాడు, లేకపోతే స్పీకర్ అవుతాడంట. ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఎమ్మెల్యే అంట, లేదా స్పీకర్ అంట. అదేనా పరిస్థితి? వాళ్ళు బుద్ధి లేని వాళ్ళండి, బుద్ధులు అసలు బుద్ధులు లేవు, వాళ్ళ బుద్ధులు లేవు. ఇప్పుడు ఏమయ్యారు వంశీ గారు వీళ్ళందరూ ఏమయ్యారు? కూడా నిన్న వచ్చి ఏదో ఎలుగు బొక్కల నుంచి వచ్చినట్టు మాట్లాడి నిన్న ఏదో మాట్లాడి వెళ్ళిపోయాడు ఎవడు, కొడాలి నానిగాడు. అసలు ఏమన్నా వాళ్ళ బుద్ధి జ్ఞానం ఉందా మాట్లాడతానికి? అసలు దేవుడి గురించి కూడా వాళ్ళు ఎందుకండి వాళ్ళ గోడ అసలు అది? ఏ నువ్వు నువ్వు నమ్మకం ఉంటే డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టి వెళ్ళొచ్చు కదా. అదే కదా నిన్ను అడిగారు, ఇంకేం అడగలేదు కదా. నీకు భక్తి ఉందా లేదు ఎవరు అడగలా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక సంతకం, ఆ డిక్లరేషన్ సంతకం పెట్టాలని చెప్పి ఇవాళ వెళ్ళలేదు అనుకుంటున్నారు.
అదే కదా, అదే కదా నేను చెప్తున్నానుగా. అది నా సంతకం పెట్టాలి అంటే ఊరినే అడవాడు చేయడానికి వచ్చాడు ఆయన. వెళ్దాం వెళ్దాం లేదు, అడవాడు చేయడానికి వచ్చాడు అంతే. ఏదో ప్రజల్లోకి మళ్ళీ కనబడాలి కదా అని ఉద్దేశంతో వచ్చాడు. ఇదే మంచి అవకాశం అనుకుని వచ్చాడు అంతేగాని దేవుడికి వెళ్ళాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, లేదా ఇంకోటి ఇంకోటి చేయాలని లేదు.
మరి రోజా గారు నేను తిరుపతి అమ్మాయిగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు నేను ఖండిస్తున్నాను, ఆయన అన్ని అబద్ధపు మాటలు చెప్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా రోజా గారు, దీన్ని ఎలా?
ఏమంటే తిరుపతి వెళ్ళి డ్యాన్స్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తిరుపతిలో కూడా డ్యాన్స్ చేసింది రోజా. తిరుపతి వెళ్ళి ఏమి మాట్లాడాలి? భగవంతుడి గురించి మాట్లాడాలి. రాజకీయాలు మాట్లాడదాం ఏంటి? అది రోజా కాదు భోజా అది. ఆ భోజాలతో మనం మాట్లాడకూడదు. అటువంటి వాళ్ళు పట్టించుకోకూడదండి. ఇప్పుడు మనం మా వాళ్ళని పట్టించుకున్న పరిస్థితులు మనం లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏం చేయాలి, ప్రజల్ని ఎలా చూడాలి, మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, మన రాజధాని పరిస్థితి ఏంటి, రా ఇది మన పోలవరం పరిస్థితి ఏంటి, ఇటువంటి ఏం చూసుకుంటున్నాడు. ఆయన ఇవన్నీ చెడగొడతాం కాబట్టి మాట్లాడుతున్నాడు అంతే, ఏం లేదు. దాని మీద దృష్టి లేకుండా చేయడం కోసమే ఆయన చేసే పరిస్థితి, అంతేగాని ఏం కాదు. ప్రజల మీద లేదు, ప్రజల మీద ఉన్నవాడు అయితే అది ఎప్పుడో మళ్ళీ వచ్చి అధికారంలోకి వచ్చాడు కదా. ఇరవై ముప్పై ఏళ్ళు పరిపాలన, ముప్పై ఏళ్ళు పరిపాలిస్తాను, ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి అంటే అనగానే ఏదో అంతేగాని ఇంకేం లేదు.
అంటే అన్న ఇప్పుడు ప్రసాదంలో కల్తీ జరిగింది అనగానే మీకు ఏమనిపించింది, మీరు ఎలా ఫీల్ అయ్యారు అన్న?
చాలా బాధ అనిపించిందండి, చాలా బాధ అనిపించింది. ఏమండి, దేశ విదేశాల్లో కూడా మనం పంపించే ప్ర ప్రసాదంలో ఆ తర్వాత అయోధ్య కూడా పంపించారండి, లక్ష లడ్డూలు పంపించారండి. ఎంత అప అపవిత్రం చేశారండి. రాష్ట్రం అంటే ఇదేనా పరిస్థితి? భగవంతుడు ఇదేనా నీ నమ్మకం? ఏ ఏంటంటే నాకు అర్థం కావట్లా. ఏం ఏం జగన్మోహన్ రెడ్డి, ఏం జగన్మోహన్ రెడ్డి అసలు ఏంటండి అసలు నాకు అర్థం కావట్లేదు. చేసే పని ప్రతి పని ఇదేనా? యా జనాల్లో అందరూ తిట్లు తింటాం ఈ పని ఇంకా.